హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పగిల సందీప్ రజక, చాకలి ఐలమ్మ సంఘం తెలంగాణ. నేను మాట్లాడబోయే అంశం BC(A)లో ముదిరాజులను చేర్చడం అనే అంశం గురించి మాట్లాడడం జరుగుతుంది. మరి BC(A)లో అత్యంత వెనుకబడిన శ్రామిక శ్రమ వర్గాలైనటువంటి 57 కులాలు బాలసంచులు, బుడబుక్కలు, రజక, దాసరి, దొమ్మర, గంగిరెద్దుల వాళ్ళు, జంగాల వాళ్ళు, కాటిపాపలు, మేదరి కులస్తులు, మరి అనేక మిటా చెప్పుకుంటూ పోతే 57 కులాలు BC(A) జాబితాలో ఉన్నాయి. మరి ముదిరాజులను BC(A)లో చేర్చి మరి వీరికి అన్యాయం చేస్తారా? మొన్న ఏదైతే నారాయణపేట సభలో రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన గౌరవ ముఖ్యమంత్రి గారు ముదిరాజులను BC(A)లో చేరుస్తాం అని మాట్లాడిన అంశంపై మేము చాకలి ఐలమ్మ సంఘం తెలంగాణ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ముందుగా మరి BC(A)లో ఉన్న 57 కులాలకు మరి మీరు ఎస్సీలో చేరుస్తారా, ఎస్టీలలో చేరుస్తారా? ముందు కమిట్మెంట్ ఇవ్వండి. ఆ తర్వాత ముదిరాజులను BC(A)లో చేర్చుకోండి. ముదిరాజులకు మేము వ్యతిరేకం కాదు, ఇక్కడ ముదిరాజు సోదరులు గమనించాలి. మరి ముఖ్యమంత్రి గారు తక్షణమే మరి BC(A)లో ఎన్ని కులాలు ఉన్నాయి, వీరికి ఎంత నష్టం జరుగుతుంది, వీటిపైన అంచనా వేసుకోవాలి. ఏదో ఎలక్షన్లు వచ్చినాయి కదా మాట్లాడినాం, కమిట్మెంట్లు ఇచ్చినాం కాదు. మరి ఇక్కడ నష్టపోయేది మరి శ్రామిక వర్గాల నుంచి ఉన్న ఈ 57 కులాలు నష్టపోతున్నాయి కనుక ముఖ్యమంత్రి గారు దీనిపై స్పందించి, అదేవిధంగా BC(A)లో ఉన్నటువంటి మేధావి వర్గం కూడా ఈ అంశంపై పెదవి విప్పాలని నేను కోరుతున్నాను. Thank you.